నందకం సంభూతుడిగా పేరుగాంచి ముప్పై రెండు వేల పద్యాలతో హరికీర్తన ఆలపించిన ఆచార్యునిగా పేరుగాంచిన మహానుభావుడు అన్నమాచారులని బీజేపీ నాయకులు డాక్టర్ సుహాసి అన్నమయ్య వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు పి శ్రీనివాసరావు అన్నారు ఈ మేరకు జీవెంసి అరవై ఐదవార్డ్ బాంబే కాలనీలో వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో పొన్నాడు వెంకట కామేశ్వరమ్మ శ్రీ అన్నమయ్య వెల్ఫేర్ సొసైటీ వారి సౌజన్యంతో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆలయ చైర్మన్ దొడ్డము నాధ్వరిలో వాగ్దేకారుడు తాలపా అన్నమాచార్యులు ఆరు వందల పదిహేడో అతిథులుగా బీజేపీ నాయకులు డాక్టర్ సువాసిని ఆనంద్ అన్నమయ్య వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు పి శ్రీనివాసరావు ఇచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి నందకా సౌద్రుడిగా క్రీస్తం పదిహేనవ శతాబ్దంలో జన్మించిన మహాభక్తులు తాలపాక అన్నమాచార్యుల వైష్ణవ తత్వాన్ని ప్రస్తావిస్తూ ముప్పై రెండు వేల పద్యాలతో హరికీర్తన ఆచార్యుడిని కీర్త గడించారని అన్నారు ఆంధ్ర వాజ్మీ చరిత్రలో పల్లవి చరణాలతో పదరచన మార్గదర్శుడై పితామహుడిని కీర్తి ఇక్కడ అన్నారు ఈ కార్యక్రమంలో అరవై ఆరు వాటి జనసేన ప్రధాన కార్యదర్శి లంకలత లత నాగేశ్వరరావు పెంటుకోట రాజు కువూర్ సత్యారావు జానకి నాగమణి హిమజ చిట్టమ్మ శ్రీలక్ష్మి మరియు ఆలయ కమిటీ సభ్యులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ ఆలయంలో వచ్చి మరి ఇంత చక్కగా కార్యక్రమం నిర్వహించిన అన్నమాయి ట్రస్ట్ వారికి మా ఆలయం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ అలాగే బీజేపీ స్టేట్ లీడర్ అయినటువంటి సుహాసిని మేడం గారికి అలాగే ఈ యొక్క ఆలయంలో ప్రతినిత్యం అనునిత్యం ఆలయాన్ని దగ్గరుండి నడిపిస్తున్న ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారికి మరి అలాగే విగ్రహదాత అయినటువంటి పెంటకోట నాగశ్వర గారికి మరి అలాగే ఆలయంలో అనునిత్యం కూడా ప్రతి విషయంలోనూ కూడా నేనున్నానంటూ అని నడిపిస్తున్న మెత్తన అప్పలరెడ్డి గారికి మరొక లేటరు మరి జనసేన నాయకురాలు అయినటువంటి ఎప్పుడు డేరింగ్ అండ్ డ్యాసింగ్ జనసేన నాయకురాలు మరి అలాగే లంక లత గారికి మరి అలాగే స్వామికి ఎంతో ఇష్టమైన పరమ భక్తుడైనటువంటి అన్నమయ్య అన్నమయ్య పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడంలో మరి ఎంతో మేమందరం కూడా ఈ విషయంలో పాల్పంచ అదృష్టంగా మరి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మరి ఈరోజు అన్నమయ్య ట్రస్ట్ వారు ఈరోజు ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నమయ్య పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవడం అన్నమయ్యని మరొకసారి గుర్తు చేసుకుంటూ పరమభక్తుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి పరమభక్తుడైనటువంటి ఇలాంటి పుట్టినరోజు చేసుకోవడం అన్నది మేము కూడా ఎంతో అదృష్టంగా భావించుకుంటూ మరి ఆ కీర్తల్ని వింటేనే చాలు మైమర్చిపోయే కీర్తనలు మరి అతన్ని ఈరోజు అన్నమయ్యకి ఎత్తించుకోవడం కూడా వైకుంఠ వెంకటేశ్వర వద్ద పూజలు నిర్వహించడం అన్నమయ్య జయంతి సందర్భంగా అందులోను ఇక్కడ నిర్వాహకులు శ్రీనివాస్ గారు అలాగే మంజుల గారు లత గారు నాగేశ్వరరావు గారు రెడ్డి గారు తొడ్డు రమణ గారు వీరందరి సమక్షంలో చక్కగా పూజలు జరిగాయి స్వామివారిని ఈరోజు అన్నమయ్య జయంతి సందర్భంగా అన్నమయ్యాచార్యాల కీర్తనలతో పూజ చేర్పడమే కాదు మనకి మన దేశం కూడా సుభిక్షంగా ఉండాలి మన త్రివిధ దళాలు పోరాడుతున్నారు పాకిస్తాన్తో అందులో ఉగ్రవాదాన్ని తను కొట్టాలి అన్న ఒక సదుద్దేశంతో జరుగుతున్న ఈ పోరాటంలో మన త్రివిధ దళాలు ఇండియన్ ఆర్మ్ ఆర్మ్డ్ ఫోర్సెస్కి సల్యూట్ చేస్తూ వారికి నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క దండా వారికి ఉంది ఈరోజు అన్నమాచార్య గారి మరి పుట్టినరోజు సందర్భంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చక్కగా ప్రత్యేకమైన ప్రార్థనలు జరపడం జరిగింది ప్రత్యేకంగా స్వామివారి అలంకరణ స్వామివారి తల దర్శనం మరి అన్నమాచార్య ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించడం జరిగింది అన్నమాచారి తాలూకా ముప్పై రెండు వేల కీర్తనలతో అన్నమాచారుడు ప్రపంచానికి మరి స్వామివారి తాలూకా లీలామృతాన్ని తెలియజేశారు నిజంగా అన్నమాచారి కీర్తనలు భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా అన్నమాచారి కీర్తనల ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం మరి భారత్ పాకిస్తాన్ల మధ్య వారు మరి సిచ్యువేషన్ జరుగుతుంది మరి స్వామివారి దయ వల్ల భారతదేశం మరి సుభిక్షంగా ఉండాలని ఎందుకంటే మరి అక్కడ భారతదేశంలో సైనికులు మన కోసం భారతదేశం అందరూ సుభిక్షంగా ఉండాలని భారత్లో ఉన్న నూట నలభై కోట్ల జనాభా అంతా కూడా సుభిక్షంగా ఉండాలని